ప్రేక్షకులకి నమస్కారం. మనము ప్రముఖ విద్యావేత్త, లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల చైర్మన్ లయన్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి గారిని కలవబోతున్నాము. జపాన్లో క్రమశిక్షణకి సమయానికి ఎంత విలువ ఇస్తారు అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
జపాన్ యొక్క పర్యటన అనేది నాకు నా జీవితంలో ఒక నేను చా ఒక గొప్ప అనుభూతిని నాకు ఇచ్చిందండి. ఈరోజు ఒక ట్రైన్ తీసుకున్నా, ఒక బస్సు తీసుకున్నా, ఒక విద్యా వ్యవస్థలో టైం తీసుకున్నా, ఒక ప్రముఖ వ్యక్తి యొక్క టైం తీసుకున్నా, ఒక కాన్ఫరెన్స్ టైం తీసుకున్నా, ట్వెల్వ్ థర్టీ అంటే ట్వెల్వ్ థర్టీ, వన్ థర్టీ అంటే వన్ థర్టీ, ఫైవ్ థర్టీ అంటే ఫైవ్ థర్టీ. స్కూల్కి వెళ్ళాం. స్కూల్కి వెళ్తే మేము అడిగాం, ఇప్పుడు మేము ఒక టెన్ మినిట్స్ ముందున్నాం కదా, why don't you discuss? No sir, twelve థర్టీకి గేట్స్ will be open అని చెప్పి నిజంగా స్టన్ అయిపోయాను. అదేవిధంగా కాన్ఫరెన్స్కి వెళ్ళాం. కాన్ఫరెన్స్లో ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కు కాన్ఫరెన్స్ స్టార్ట్ అయిందంటే ట్వెల్వ్ ఫార్టీ ఫోర్ డాట్ నైన్లో స్టార్ట్ అయిపోయింది. అసలు నేను స్టన్ అయిపోయాం మేము, ఎలా ఇలా చేస్తారు అంటే అదంతే, దానికి సమయానికి అంత విలువ ఇస్తున్నారు. ఈవెన్ దో ట్రైన్లలో చూశాను నేను, ఈవెన్ దో బుల్లెట్ ట్రైన్లో చూశాను నేను, ఎక్కడ చూడు సమయానికి అంత వాల్యూ ఇస్తున్నారు. Minutes minutes second second value ఇస్తున్నారు ఈరోజు. ఈవెన్ దో ప్రయాణించేటప్పుడు నేను వాళ్ళు ఒకవేళ ఒక ఎస్కలేటర్ మీద ఉన్నా కూడా వాళ్ళని చూస్తే ఒకళ్ళు వన్ వే వెళ్తారు వాళ్ళు కంపల్సరీ, ఇంకొక వేలో ఎవరైనా అర్జెంట్ ఉన్న వాళ్ళు వెళ్ళిపోవడానికి ప్రయ ఇస్తారు. అది నిజంగానే స్టన్ అయిపోయాను. అది ఎలా అంటే ఒకటే వేలో ఒకటి ఎంత వన్ కిలోమీటర్ అయిన పర్లేదు one by one one by one one by one అవతల వ్యక్తికి విపరీతమైన గౌరవం ఇస్తారు. అదేవిధంగా టైం కూడా గౌరవిస్తారు. ఈ రెండు విషయాలు నాకు చాలా బాగా నచ్చినాయి. ఈవెన్ the hotels కూడా ఫైవ్ థర్టీకి మనం బుక్ చేసుకుంటే ఫైవ్ ట్వంటీ నైన్ మినిట్స్కి అక్కడికి వెళ్ళాలి, ఫైవ్ ట్వంటీ ఫైవ్కి వెళ్ళాలి, ఫైవ్ థర్టీకి మీరు డోర్ ఓపెన్ అవుతుంది. అది అంతే. మీరు సెవెన్ ఎయిట్ ఓ క్లాక్ క్లోజ్ అంటే ఎయిట్ ఓ క్లాక్ క్లోజ్. నువ్వు ఏం చెప్పినా ఎలా చెప్పినా వినరు వాళ్ళు. ఏది చూసినా కూడా ఒక క్రమపద్ధతిలో ప్రశాంతమైన జీవితాన్ని పా పాటిస్తూ వాళ్ళు ప్రపంచానికి ఆదర్శంగా ఉన్నారు. మనం కూడా రాబోయే కాలంలో అలాంటి క్రమశిక్షణ పాటించినట్లయితే, జీవన విధానంలో మార్పులు తీసుకొని వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి అవలంబించినట్లయితే రేపు సొసైటీ, రాబోయే సొసైటీకి, మన రాబోయే ప్రపంచానికి మనం ఒక ఒక రకమైన మోడల్ ఉంటామని ఆశిస్తున్నాను. అదేవిధంగా పిల్లలలో, ఎస్పెషల్లీ పిల్లలలో స్కూల్లో ఇప్పుడు ఒక సెకండ్ బెల్ అవుతుందంటే సెకండ్ బెల్ ఒక కరస్పాండెంట్ కానీ టీచర్ కానీ ఒక పిల్లగాడు వచ్చినా రాకున్నా నైన్ థర్టీ నైన్ థర్టీకి అటువంటి ప్రణాళికని మనం, అటువంటి ప్రవర్తన మనం ఈరోజు అలవ అవలంబించుకోవాలి. అటువంటి అవలంబించుకుంటే టైం బతికే టైంలో దానికి వేస్ట్ కాదని నా ఆలోచన.